హే గాయ్స్, నేనైతే ముస్లిమ్స్ చేసే కుష్కాని మనం ఇప్పుడు ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు ఫుల్గా చూపించేస్తాను. అది కూడా రోడ్ సైడ్లో హోటల్ స్టైల్ లాగా చూపిస్తాను కుష్కా. దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి ఎర్రగడ్డ, టమోటాసు, అల్లం వెల్లుల్లి పేస్టు తీసుకోవాలండి. ఫస్ట్ అన్నీ నేను చాప్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఒక బాండిల్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకున్నాను. గీ అంటే నెయ్యి యాడ్ చేసేసుకొని తర్వాత ఆయిల్ వచ్చి ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసేసుకున్నాను. మామూలుగా అయితే కుష్కాకి నెయ్యి పైన వేయాలండి. సూపర్ అంటే సూపర్గా టేస్ట్ ఉంటుంది చెప్పాలంటే. ఇందులోనే పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం టమోటోస్ యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా వేగాలండి. ఒక 5 to 15 minutes తర్వాత ఇలా బ్రౌన్ కలర్కి వచ్చేస్తాయి. ఇలా వచ్చిన తర్వాత మనం టమోటాస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. టమోటాస్ ఇందులో కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఆ టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది కూడా మనకు తెలుస్తుంది. ఏ వీడియోలో అయినా ఫస్ట్ టమోటాస్ వేసుకున్న వెంటనే తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ యాడ్ చేసేస్తానండి. ఎందుకంటే రెండు ఫ్రై అయ్యి మంచి వాసన అనేది వస్తుంది మనకి. రెండు ఫ్రై అయ్యేటప్పుడు వచ్చే స్మెల్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ముందుగానే వేయండి. టమోటాస్ అన్నీ పేస్ట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకండి, ఇవి రెండు కుక్ అవ్వాలి, అది మాత్రం మెయిన్ అండి. ఇలా కుక్ అయినాక బాగా మెత్తగా అయిపోయినాక అందులో ధనియాల పౌడర్, గరం మసాలా, కొంచెం బిర్యానీ మసాలా యాడ్ చేసుకొని కొంచెం కారం కూడా అండి. కారం అన్ని ఇంగ్రీడియంట్స్ 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇదే విధంగా మనం చేసుకుంటే నేను చెప్పిన కొలతల్లో పక్కగా ట్రై చేశారంటే మంచి కుష్కా అయితే మీకు వచ్చేస్తుంది. కప్పు పెరుగు తీసుకోండి. కప్పు అంటే నేను కప్పు నిండా ఏం తీసుకోలేదు, హాఫ్ కప్పు వస్తుంది. అది కూడా 200 గ్రామ్స్ అనుకోండి. 200 గ్రామ్స్ పెరుగు తీసుకొని చూడండి, ఈ విధంగా నేను ఎలాగైతే చూపిస్తున్నా అలాగే మ్యాష్ చేయండి. ఇలా చేసే కొద్దీ పెరుగు కూడా అందులో బాగా కలిసిపోతుంది. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి చూడండి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత అందులోకి నేను చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకున్నాను. అవి మొత్తం వాటర్లో కడుక్కోవాలండి. కడిగిన తర్వాత ఇలా మొత్తం వేసేసుకోవాలి. కర్రీలో వేసేసి బాగా ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత అందులోనే చూడండి ఇలా కలిపేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా బిర్యానీ స్పైసెస్ మొత్తం వేసేసి ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా మనకు ఆయిల్ తేలిన తర్వాతనే మనం ఎంత రైస్ తీసుకున్నామో అంత క్వాంటిటీలో వాటర్ తీసుకోవాలి. కొలత ప్రకారమే తీసుకోండి. నేనైతే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసేసాను. ఇలా యాడ్ చేసుకున్నాక తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకున్నాను. ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసేసి మూత పెట్టేయండి. అది బాగా తెల్లాలి. తెల్లిన వెంటనే మనం ఈ రైస్ అనేది కూడా రైస్ కూడా నేను నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా నానిపోవాలి. నేనైతే మసూరా బియ్యమే తీసుకున్నాను. ఇవి కూడా వేసేసి మనకు వాటర్ బాయిల్ అవుతూనే ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకునేసేసి బాగా తెల్లనిచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. ఎంతో చక్కగా మనకి కుష్కా అయితే రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేయండి. ఒక 15 మినిట్స్కి 15 మినిట్స్ కాదండి, 20 మినిట్స్కి అంతా మనకి కుష్కా రెడీ అయిపోతుంది. చూడండి, ఇంకా తేమ ఉంది. ఇలా తేమ ఉన్నప్పుడు ఇంకా ఒక 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టి దాని మీద ఏదైనా బరువుగా పెట్టేయండి. ఎంతో చక్కగా కుష్కా అయితే రెడీ అయిపోతుంది. 5 మినిట్స్ తర్వాత తీసేసుకొని ఇలా సర్వ్ చేసేసుకోండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన కుష్కా రెడీ అయిపోయిందండి. ఇందులోకి చికెన్ ఫ్రై లాగా చేసుకునేది తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you.